మనము చింత చిగురు పప్పు రెండు మనం కుక్కర్లో పెట్టుకోవాలండి. ఒక పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేశాను నేను. చింత చిగురు బాగు చేసుకున్నాను. ఈన్లు ఇదిగో ఇలా ఈన్లు అన్నీ తీసేసుకున్నానండి. ఈన్లు తీసేసుకున్న చింత చిగురు బాగు చేసుకున్నదంతా నేను పప్పు, కందిపప్పు అండి. కందిపప్పు ఒక కప్పుడు యాడ్ చేసుకున్నాను నేను. ఇలా యాడ్ చేసుకుని మనం ఏం చేయాలంటే కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ, చిన్న పసుపు యాడ్ చేసి అది 4 to 5 whistles వచ్చే వరకు ఉంచుకున్నానండి. ఆ తర్వాత పప్పు చక్క నీట్గా ఉడికిపోతుంది. బద్దల్లా కావాలనుకుంటే మనము 3 to 3 whistles వచ్చే వరకు ఉంచుకోవచ్చు. నేను కొంచెం మెత్తగానే చేశాను ఇవాళ. సో ఇలా చేసుకుని నెక్స్ట్ మనం ఒక తవా పెట్టుకోవాలండి. లోపల తవాలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 to 3 spoons. వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి దీనికి. సో నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అందులో ఒక పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అవి వేగనిచ్చి అందులో ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ అండి మన టేస్ట్ తగ్గట్టు, కరివేపాకు పోపు వేయించుకుని అది తీసుకొచ్చి పప్పులో యాడ్ చేస్తానండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు మనం వేసుకోవడమేనండి. చూసారు కదా, ఇలాగ ఉడకనిచ్చేద్దాము. ఆ పోపు యాడ్ చేసుకుని ఇందులో ఉప్పు అది చూసుకుని మనము ఒకసారి ఇలా వేగనిస్తే ఇదిగో చూసారు కదండి, ఇలా ఉడికిపోయింది. ఎమ్మీ ఎమ్మీగా మనకి పప్పు రెడీ అయిపోయింది. చింత చిగురు పప్పు తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.